అబ్బా, ఇది ఇంకా రాలేదేంటి? అప్పుడు వస్తానంది.
హలో మేడం, ఉందా?
ఏంటి? ఏముందా?
అది ఏదో అది ఉందా అంటున్నా.
ఏంటండి ఏముందా?
ఉండడానికి ఇల్లు ఉందా అంటున్నా.
ఓరిని, ఉండడానికి ఇల్లు ఉంది.
ఇల్లు ఉందా?
ఆ, ఉమ్,
మన దగ్గర ల్యాండ్లు ఉన్నాయి, మనం ఓనే ఇల్లు కడతాం.
ఆహా, ఎంత ల్యాండ్ లేండి?
అవును, ఒక ఎన్ని ఎన్ని ఎకరాలు కావాలి? పది ఎకరాలా, ఐదు ఎకరాలా, రెండు ఎకరాలా?
నాకు అంత సామెత లేదులేరా బాబు.
అవునా?
ఆ, ఆ,
ఇంకో ఇలా వస్తుంది రూము. ఇందులో మీ ఆయన ఉండొచ్చు, ఇందులో నువ్వు ఉండొచ్చు.
ఆహా, ఆ, ఆహా,
మీ ఆయన కొట్టాడనుకో ఈ గదిలో తలుపేసుకోవచ్చు. మీ ఆయన ముద్దుగా పిలిచాడనుకో ఈ రూమ్కి వెళ్ళొచ్చు.
ఆహా,
దాని పక్కనే ఇది కిచెన్ రూమ్.
ఆ.
మీ ఆయనకి చక్కగా ములక్కల కూర, మటను, ఆ చికెను.
ఒరే, నువ్వు ల్యాండ్లు అమ్ముతున్నావా చెప్తున్నావా, లేకపోతే మొగుడు పిల్లలు ములంకాయలు తినండి, ఇవి తినండి, అవి తినండి అని అంటున్నావా?
అవునండి, కి- అది కాదండి నేను చెప్పేది అడుగుతున్నా. ఇప్పుడు మీ ఆయన కొట్టాడు అనుకో, ఒకే రూమ్లో ఉన్నావు అనుకో, ఆయన అటుపక్క పడుకుని ఇటుపక్క పడుకుంటాడు, చిరాకుగా ఉంటుంది.
ఉమ్.
అదే మీ ఆయన కొట్టిన అవతల గదిలోకి వెళ్ళి రీల్స్ చేసుకున్నావు అనుకో, వీడియోలు చూసుకున్నావు అనుకో, చి-
ఇంతకీ ఎన్ని ఫీట్లు, ఎంత ఏ- అది ఎంత, నువ్వు ఎంత ఎన్ని ఫీట్లు అమ్ముతున్నావు చెప్తే దాన్ని రే-
మీకు ఎన్ని ఫీట్లు కావాలి? నాలుగు ఫీట్లు అమ్ముతున్నాం, పది ఫీట్లు అమ్ముతున్నాం. నీకు నీ- నీ సైజుని బట్టి ఏ ఫీట్ అన్నా. సైజ్ అంటే రూము.
సైజ్ అంటే రూమ్.
నీకు ఎంత రూమ్ కావాలా, అంత రూమ్ కావాలా?
ఆహా.
మీ ఆయన మీరు దొరలాలా.
ఆ, ఆ,
దొరలడం అంటే అది కాదు, తడిగుడ్డ పెట్టుకోవడం, ఇలా తొడడం, కొద్దిగా ఓపెన్గా, లేదా పార్క్ లాగా ఉండడమా, లేకపోతే స్విమ్మింగ్ పూల్ ఉండడమా, ఇటువంటి మీకు ఏంటి ఏ రకంగా చెప్తే దాన్ని బట్టి ఇక్కడ గీసేస్తా.
ఆ. నువ్వు గీస్తావా?
గీ- కట్టి కూడా మేస్త్రి కడతాడు.
కట్టేవాడు ఎవడరా?
మనం ల్యా- మనం మార్కులు ఇస్తాం అంతే. మీకు ఏ ఏ టైప్ కావాలి?
ఆహా, మాక రెండు గదులు కావాలి.
ఓ గదిలో నువ్వు, ఓ గదిలో మీ ఆయన. మరి పని ఎలా చేసుకుంటారు?
కాదురా, ఒక గదిలో. ఆ?
అంటే వంట పని కట్ట, ఆహా, కిచెన్ వద్దా?
ఒరే, కిచెన్ ఉంటదిరా గదులు అన్నాక. పిల్లలకు ఒక సపరేట్ గా రూము, మాకో రూమ్ కావాలి.
ఓకే సార్, అంటే మీ ఆయనకి మీకు ఒక రూమ్ కదా, సార్ మంచోళ్ళేనా?
ఆ, నువ్వెందుకు అంత పులుపు ఎక్కిపోతున్నావు? ఏ మంచోడు కాబట్టి నేను ఇలా ఉన్నా.
అంటే కొద్దిగా అచ్చట్లు ముచ్చట్లు తీసుకెళ్తారు కదా బయటికి.
ఏ నీకెందుకు అవన్నీ?
థియేటర్ పక్కలోనే మనం తీద్దాం ల్యాండ్. ఆ థియేటర్ దగ్గర ఉందనుకో, మీ ఆయన ఏమన్నా అన్నాడు అనుకో, ఆ సినిమాకో షికారుకో తీసుకెళ్ళచ్చు.
ఆహా, థియేటర్ పక్కనే ఉన్నాయన్నమాట. ఆ, మాటలు చెప్పి అమ్మేస్తున్నావా నువ్వు ఇలాగా?
ఆ, కావాలా అటువంటి మాటలు కాదు. ఆ, ఇంకేం కావాలి మీకు?
కిచెన్ ఉండాలి, బాల్కనీ ఉండాలి.
వాష్రూమ్ వద్దా?
వాష్రూమ్ లేకుండా ఎక్కడైనా రూములు ఉంటాయా?
అంటే కొంతమంది ఏం చేస్తారంటే వాష్రూమ్ వద్దు, ఆ డొక్కట్టుకొని బయటకు వెళ్తారు చూసావా తప్పుల్లో కట్ట, అటువంటి బాపదేమో అని.
ఒరే, ఆ డొ డొక్కొట్టుకొని ఈ రోజుల్లో ఎవరైనా వెళ్తారా?
మనకు అలా ఉంటాయండి, ప్రతిదీ కావాలి.
అవునా?
మీకు కావాలా బాత్రూమ్?
బాత్రూమ్ ఉండాలి రా, ఇల్లు అన్నాక బాత్రూమ్ ఉండాలి, కిచెన్ ఉండాలి, బెడ్రూమ్ ఉండాలి, ఆ బాల్కనీ ఉండాలి, అన్నీ ఉండాలి.
ఓకే.
బండి పెట్టుకోవడానికి ప్లేస్ ఉండాలి. ఆ? ఇలా అంటే
తడాలా
ఏడు తడాలరా?
మొత్తం బాడీ అంతా అదండి, సవరండి.
సో సో సవరా, ఓ అమ్మ, సవరకొచ్చిన మాటలా ఇవి.
అది పెట్టాలా? పువ్వు పువ్వు అండి, సవర పువ్వు పెట్టాలి, దాన్ని పువ్వు అంటారు.
ఆ? పువ్వా? ఆ, పె- ఆహా, ఓకే.
పెట్టాలా? పెట్టాలా వద్దా?
ఒరే, అలా పెట్టాలి అనకరా, ఏదోలా ఉంది.
ఆ, అది బిగించాలి.
అది సవర పెట్ట బిగించాలా అనండి.
ఆ, ఓకే.
ఉం.
పెద్దదా చిన్నదా?
అంటే మీ ఆయన చిన్నది అడుగుతాడు, నువ్వు పెద్దది అడుగుతావు, మనకు మళ్ళీ పైపు తేడా వస్తుంది.
పెద్దగానే ఉండాలిరా.
ఓకే, అది ఉండాలా?
ఉమ్. అదంటే
కిటికీ.
మరి కిటికీ లేకుండా గాలిలో వెళ్తుంది.
అవును, కిటికీ ఉంటే చూసుకోవచ్చు నువ్వు మీ ఆయన. బయట రాడ్ కావాలా?
రాడ్డా?
రాడ్డా?
రాడ్ అంటే ఏంటి?
రాడ్ అంటే ఏంటంటే రాడ్ అంటే ఎంత ఇల్లు కట్టుకున్న రాడ్ వద్దా?
రాడ్ అంటే రాడ్డుతో ఏం పనిరా?
రాడ్డు ఏం పని? నువ్వు మెట్లు ఎక్కితే ఎలాగెక్కుతావు? రాడ్డు పట్టుకొని ఎక్కాలి కదా మెట్లు.
ఓహో, అరే నాయన, దానికి వచ్చిన తిప్పరాట్లా ఇవి.
మరి
ఆ మెట్లు అన్నాక రాడ్ వేస్తారు అలా.
వేస్తారు కాదు, నువ్వు వేయించుకుంటావా లేకపోతే మామూలు కావాలొద్దా రాడ్డు?
ఏ వేయించుకోవడం ఏంది? అరే మెట్లు అన్నాక రాడ్ వేస్తారు కదరా.
వేయరు కొంతమంది. కొంతమంది గోడలు కట్టండి అంటారు. నీకు రాడ్డు కావాలా పెద్దది?
రాడ్ రాడ్డే రాడ్డే. ఏయ్
నీకు ఇప్పుడు ముక్కలు అనుకో ఒకటి ఒకటి జాయిన్ చేస్తాం. అదే లెంత్ అనుకో పొడవుగా ఉంటుంది.
ఆహా, అలాగ.
ఒక రాడ్ ఓకే, రాడ్ కావాలి నీకు,
ఉమ్. అంటే
అది కావాలంటున్నా.
అది కావాలంటే ఇలా అంటే
ఇప్పుడు స్ప్రింగ్ యాక్షన్ ఏంటంటే, ఇప్పుడు ఏదన్నా నువ్వు మంచం మీద కూర్చున్నావు అనుకో, ఊగుతాడు చూసావా, అలాంటి స్ప్రింగ్ యాక్షన్ పెడతాం మనం.
ఆహా ఆహా.
మన దగ్గర స్ప్రింగులు ఉంటాయి పరుపుకి,
ఓరే నాయన, ఒరే నీ ఎవరైనా చూసారంటే నీ డబుల్ మీనింగ్కి తప్పుగా అనుకుంటారా? కొంచెం చెప్పే విధానం చెప్పరా.
ఏముండదు. సరే ఓకే అయిపోయింది.
ఆ.
మీరు ఏమన్నా వేసుకుంటారా?
ఆ?
ఏమన్నా డ్యాన్స్ కట్ట వేసుకుంటారా?
ఓరే నాయను,
అంటే అలా కాదు, ఆలు బాగా పెట్టామనుకో, డ్యాన్స్ కట్ట వేసుకున్నారనుకో, మీరు మీ ఆయన వానలో తడిసి చినుకు చినుకు అందట్లో మీ ఆయన నిన్ను పట్టుకోవడం, నాకే ఇక్కడ చూస్తుంటే నాకే మూడు వచ్చేస్తుంది సాంగ్లో.
ఇలాంటివన్నీ ఎక్కడ చూసావురా నువ్వు? ఎక్కడైనా? అమ్మో, ఆహా, అబ్బా, ఆహా.
భలే ఉంటాయి సరసాలు.
ఎంతమంది పిల్లలరా నీకు?
వేస్తాడు మీనా,
ఏంటది?
అది కూడా తెలీదా? మందు వేస్తాడా అంటున్నా.
అబ్బా, అరే నువ్వు మాట్లాడేది తిన్నాక మాట్లాడరా.
మందేడా? యా అంటే వేస్తాడా మందు?
వేస్తాడా తీస్తాడా ఏంది ఇది?
ఏడా కొడతాడా?
ఆ మందు కొడతారు అదేరా.
గట్టి కొడతాడా మందు? మందు కొడతాడా కొడతాడా గట్టిగా? ఓరి బాబు, మొగుడు ఒక నైంటీ చేస్తాడు. నైంటీ చేస్తే నార్మల్గా మాట్లాడతాడు. అదే క్వార్టర్ వేసాడు అనుకో రొమాన్స్ వచ్చేస్తుంది. ఇంకా ఫుల్ వేసాడు అనుకో ఆడిది రేపిచ్చి వచ్చేస్తుంది. అలాంటివి ఉంటాయి.
అరే అమ్మా, భయంకరంగా ఉన్నారు.
కావాలా?
ఏంటి కావాలి?
అదే మీ ఆయన కొడతాడు అంటున్నావు కదా, మందు కావాలి కదా.
అరే మందు వేస్తారా?
ఓకే, అన్ని ల్యాండ్లు వచ్చాయి.
ఉమ్.
ఇదిగో ఇందులో అయితే పడుకోవచ్చు నువ్వు, ఇందులో డ్యాన్స్ చేయొచ్చు, ఇందులో మీ ఆయన నువ్వు
అబ్బా, నువ్వెందుకు అలా పులుపు ఎక్కిపోతున్నావు?
అంటే మీ ఆయన నువ్వు మీ ఆయన నువ్వు మాట మీ ఆయన నువ్వు మాట్లాడుకోవచ్చు.
అరే అబ్బా అబ్బా అబ్బా,
ఇందులో మీ ఆయన నువ్వు సరసాలు చేసుకోవచ్చు, టీవీ పెట్టుకొని.
అరే నువ్వే ముందు ఇది అయిపోతున్నారా? మేము వాళ్ళు చేస్తామో లేదో గాని
ఇందులో తానం చేయొచ్చు, స్విమ్మింగ్ పూల్ పెడతాం చిన్నదే, అంటే బకెట్ నింపుకొని అందులో గోతులు వేసుకొని మీ నువ్వు మీ ఆయన ఉతకచ్చు.
ఉతకొచ్చు.
సరే మరి అడ్వాన్స్ కడతారు మీరు?
ఎంత ఏంటి మొత్తం?
ఇది అయితే నాలుగు లక్షలు అండి మనకి.
ఆహా, నాలుగు లక్షలా?
మీకు డిస్కౌంట్ పోయి మూడు లక్షల యాభై వేలు ఇవ్వండి.
కట్టేశాక రా, మొత్తం డబ్బులు ఇచ్చేస్తా.
అదేంటి మేడం, ఏంటి మేడం చెప్పినది ఎంత తీసుకుంటా తెలుసా నేను?
ఆ, ఆహా.
మీ కార్డు నుంచి
అంటే ఐదు వందలు తీసుకుంటావా?
ఐదు వందలు తీసుకుంటాం చెప్పినందుకు. ఆ,
నా పక్కన కూర్చోడమే ఎక్కువ, నువ్వు మాట్లాడడమే ఎక్కువ, ఇంకా ఐదు వందలు కావాలంటే వీడికి.
ఏంటి మనం ఒక్కసారి ల్యాండ్ కట్టామనుకో, ఒక్కసారి మీరు అందులోకి వెళ్ళారనుకో, డజన్ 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 కనేస్తారు పిల్లలు.
ఆ, ఆ. ఆల్రెడీ కనీసాను రా నేను.
అవునా? అదే కొత్త జంట అనుకో కడతారు.
ఉమ్.
అదే పాత జంట అనుకో, మీ మీద ఇష్టం లేకపోయినా మీ ఆయన మాట్లాడితే చెయ్యేస్తాడు, మాట్లాడితే చెయ్యేస్తాడు, మాట్లాడితే చెయ్యేస్తాడు.
ఏం అందులో ఏమైనా మాంత్రికుడు తాంత్రిక?
అంటే రొమాన్స్గా మాట్లాడతాడు.
ఆహా.
అది.